ఇప్పుడు తాజాగా వైసీపీకి సంబంధించిన వ్యక్తుల్ని, అలాగే మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ వరుసలోకి అంబటి రాంబాబు గారి పేరు వచ్చిందా అనే చర్చ అయితే నడుస్తుంది. అప్పట్లో మంత్రులు, ఎమ్మెల్యేలుగా ఉన్న నేతల మీద కేసులు నమోదు చేయించారు. ఇప్పటికే లిక్కర్ స్కామ్లో అరెస్టులు కూడా చేశారు. మాజీ మంత్రులు కొడాలి నాని, విడదల రజని, పేర్ని నాని, జోగి రమేష్, ఆర్కే రోజా ఇలా వరుసగా వీళ్ళ మీద కొన్ని ఆధారాలతో కేసులు కూడా పెట్టారు. వీళ్ళంతా కొంతమంది కోర్టు రక్షణతో తప్పించుకున్నారు, కొంతమంది అయితే జైల్లో ఉన్నారు. ఈ జాబితాలో తాజాగా ఇప్పుడు అంబటి రాంబాబు గారి పేరు కూడా వచ్చేసింది అనే కథనాలు అయితే వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు సత్తెనపల్లి నియోజకవర్గంలో అక్రమ వసూళ్లకు పాల్పడ్డారు అనేది ప్రభుత్వానికి ఫిర్యాదులు అందడంతో విజిలెన్స్ విచారణకు ఆదేశించిందట ప్రభుత్వం. వాస్తవానికి వైసీపీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిగా అంబటి రాంబాబు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక బలమైన వాయిస్ అయితే వినిపిస్తున్నారు. వైసీపీలో పార్టీ అధినేత Jagan తర్వాత ఎక్కువగా మీడియాలో కనిపిస్తుంటారు అంబటి రాంబాబు. ఆయనకు ఒక సొంత యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. స్వతహాగా ఆయన న్యాయవాది. అయినా సరే అంబటి కూటమి ప్రభుత్వం తమ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయిస్తోందని ఆరోపిస్తూ ఆయనే నల్లకోటు వేసుకుని కోర్టుకు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా కొందరు టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలపైన ప్రైవేట్ కేసులు వేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అంబటిపై విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం సన్నాయత్తం అయింది అనే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వైసీపీ నేతల అరెస్టుతో ఆ పార్టీ కేడర్లో వణుకు పుట్టిస్తోంది. మాజీ మంత్రి కొడాలి నాని, అలాగే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంటి వాళ్ళు ప్రధానంగా టార్గెట్ అయ్యారు. వాళ్ళు ప్రధాన రాజకీయ స్రవంతికి ఇప్పుడు దూరంగా ఉంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు దాడి చేస్తూ వైసీపీ వాయిస్ను ప్రజల్లోకి తీసుకెళ్తున్న అంబటిని అరెస్టు చేయించే దిశగా ప్రభుత్వం కా పావులు కదుపుతుందా అనే చర్చ అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు మాజీ మంత్రి అంబటికి వ్యతిరేకంగా ప్రభుత్వం పెద్దగా చెప్పుకునే స్థాయిలో చర్యలు తీసుకోలేదు. కానీ తొలిసారిగా ఆయనపై అవినీతి ఆరోపణలు ఉన్నాయి అనేది విజిలెన్స్ విజిలెన్స్ విచారణకు ఆదేశించారు అనే ప్రచారం అయితే జరగడం ఇప్పుడు రాజకీయంగా కాకపుట్టిస్తుంది. ఏది ఏమైనా భారీ ఎత్తున ఆరోపణలు అయితే ఉన్నాయి, అక్రమాలు చేస్తున్నారు అనేది ఆ ఫిర్యాదుల మేరకే విజిలెన్స్ రంగంలోకి దింపిందట. మరి విజిలెన్స్ విచారణలో ఏం తేలుతుంది, విజిలెన్స్ విచారణ ఎప్పుడు మొదలు పెడుతుంది, అంబటి రాంబాబు గారికి కూడా చిక్కులు తప్పవా అనేది వేచి చూడాలి.